ఇక ఒక ఆర్మీ రెజిమెంట్లో ఒక హిందూ ఆలయంలో జరిగిన హిందూ పూజా కార్యక్రమంలో ఒక సైన్యాధికారి, ఒక క్రిస్టియన్ సైన్యాధికారి, అతని పేరు శామ్యూల్ కమలేషన్, ఆయన పాల్గొనడానికి నిరాకరించారట సార్. ఉన్నతాధికారులు వెంటనే ఆయన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు. ఆ శామ్యూల్ అనే వ్యక్తి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఉన్నతాధికారుల నిర్ణయం సరైందేనని చెప్పి ఢిల్లీ హైకోర్టు తీర్పునిచ్చింది. రీసెంట్గా సుప్రీంకోర్టును కూడా ఆయన ఆశ్రయిస్తే ఆ సైన్యాధికారి తొలగింపు సబబే అంటూ సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చిన పరిస్థితి సార్. ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి కదా సార్, వేరే మత పూజల్లో పాల్గొనకపోతే ఉద్యోగం పోవాలా?
అంటే ఇది కాంట్రవర్సీ. వాస్తవంగా ఏంటంటే ఇతను అంటే ఈ సర్వధర్మ స్థల్స్ అని ఉంటాయి ఆర్మీలో.
సార్.
ఇది ఇక్కడ సర్వధర్మ స్థలం కాకుండా ఓన్లీ గురుద్వారా టెంపుల్ ఉంది. అందువల్ల ఆ వీక్లీ రెజిమెంటరీ రిలీజియస్ పరేడ్స్ అంటే సైన్యంలో మతం కూడా ఒక స్ఫూర్తినిస్తుంది కదా. సో మనకు అవునన్నా కాదన్నా మనిషి స్ఫూర్తి పొందాలి. సైన్యంలో మామూలు స్ఫూర్తి ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉంటారు కనుక వాళ్ళకి ఆ స్ఫూర్తి నింపే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాలు ఉంటాయని మీకు. అయితే ఆ రిలీజియస్ పరేడ్లో వివాదం ఏంటి అంటే రెండు రకాల వర్షన్ ఉంది. శామ్యూల్ కమలేషన్ చెప్పేది నేను టెంపుల్కు రానని అనలేదు, కానీ ఈవెన్ లోపలికి రానని కూడా అనలేదు, కానీ నన్ను అక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో పాల్గొనమని అన్నారు. నేను క్రైస్తవుని గనక నేను ఆ దైవ పూజా కార్యక్రమాల్లో పాల్గొనలేను అంటే నన్ను టర్మినేట్ చేశారన్నది ఆయన వాదన. ఆయన తరఫున లాయరు సుప్రీంకోర్టులో వాదించి గోపాల్ శంకర్ నారాయణ అని సీనియర్ అడ్వకేట్ అతను, ఆయన వాదించింది ఏంటంటే నాకు ఆర్టికల్ 25 ప్రకారం మత స్వేచ్ఛ ఉంటుంది, right to practice, profess, practice and preach religion ఉంటుంది కనుక నా మత విశ్వాసాలకు విఘాతం కలిగించే రీతిలో నన్ను ప్రవర్తించమని అనడం ఏంటి అనేది ఆ శామ్యూల్ కమలేషన్ వాదన. సో నేను గుడిలోకి రానని అనలేదు, గుడిలో పూజలు చేయమన్నప్పుడు నేను చెయ్యను అన్నాను, గుడిలోకి పూజలు చేయడానికి నన్ను లోపలికి రమ్మన్నారు అన్నది వాదన. కానీ ఆర్మీ వాదన ఏంటంటే ఆయన అసలు ఆ పరేడ్లోనే పాల్గొనడం లేదు ఎన్నిసార్లు చెప్పినా కూడా. సో ఆయన is army officer, normal situation వేరు, ఆర్మీ వేరు. ఆర్మీ అనే వరకు తన దగ్గర పనిచేసేటువంటి సైనికుల విశ్వాసాలకు కూడా గౌరవం ఇవ్వాలి, వాళ్ళలో ఐక్యతను స్ఫూర్తిని నింపాలి, డిసిప్లిన్ ఫాలో కావాలి కదా, ఆర్మీ డిసిప్లిన్, సుపీరియర్స్ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలి కదా అనేది ఆర్మీ వర్షన్. సో కోర్టు చెప్పింది ఏంటంటే నువ్వు ఆర్మీలో ఉన్నావు అన్నది మర్చిపోకూడదు అనేది కోర్టు వాదన. సో పిటిషనర్ వాదన ఏంటి అంటే, ఆర్మీలో ఉన్నంత మాత్రాన నా ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతాయా, నా ఫండమెంటల్ రైట్ కదా అని. సో మనకు కాంక్రీట్గా నేను అందుకే రెండు వర్షన్లు చెప్తున్నాను, పిటిషనర్ వర్షన్ చెప్తున్నాను, ఆర్మీ ఎందుకు తీసేసిందన్న వర్షన్ చెప్తున్నాను. సో ఇక్కడ కాంట్రవర్సీ ఏంటంటే వ్యక్తిగత మత స్వేచ్ఛ, తనకు ఉండేటువంటి మత విశ్వాసాలకు భిన్నంగా తాను సైనిక అధికారి గనక వ్యవహరించమని అనే హక్కు లేదు, తనకు తన మత విశ్వాసాల్ని విశ్వసించే హక్కు ఉంది. Army is a secular institution, దేశం సెక్యులర్ కంట్రీ కనుక ఎవరు ఫోర్స్ చేయరాదు, అందులో నాతో పూజలు చేయించడం అనేది సాధ్యం కాదు అని. దానికి ఆర్మీ వర్షన్ ఏంటంటే అసలు అతను ఆ దగ్గరికి లోపలికి వెళ్ళటానికి కూడా నిరాకరించాడు. క్రైస్తవ మతము ఇంకో ఆరాధనా స్థలంలోకి వెళ్ళడాన్ని నిషేధించదు. అందుకే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా చెప్పింది ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఆఫ్ రిలీజన్. భారతదేశంలో మత స్వేచ్ఛ ఉంటుంది, ఆ మత స్వేచ్ఛను పైన ఆంక్షలు పెట్టే అధికారం రాజ్యానికి ఉంటుంది. ఎక్కడ దాకా ఆంక్షలు పెట్టచ్చు అంటే ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఆఫ్ రిలీజన్లోకి మాత్రం ఎంటర్ కాకూడదు, ఆంక్షలు పెట్టకూడదు. అందువల్ల క్రిస్టియన్ టెక్స్ట్లో ఏ క్రైస్తవ మత గ్రంథాల్లో ఇతర మత ప్రదేశాల్లోకి వెళ్ళకూడదని ఉంది చెప్పండి అని అడిగారు కోర్టు. అలాగే ఒక పాస్టరు గుడిలోకి వెళ్ళడం తప్పేమీ కాదు, that is not violation of Christian faith అని చెప్పిన తర్వాత కూడా ఇతను వినలేదు అని. అందువల్ల నీ అండర్స్టాండింగ్ ఆఫ్ the religion కాదు కదా, what is essential, which Christian text, క్రైస్తవ మత గ్రంథాల్లో దేంట్లో ఉంది నీవు వేరే మత స్థలానికి వెళ్ళకూడదు అని. సో అందువల్ల ఆర్మీ డిసిప్లిన్ ఫాలో, నీ కింద ఉన్నటువంటి వారికి నీవు నాయకత్వం వహిస్తున్నప్పుడు వారిలో స్ఫూర్తి నింపటానికి ఒక కార్యక్రమం చేసినప్పుడు నీవు దాని నాయకుడిగా వారిని ఐక్యంగా నిలబెట్టి నడిపించాలి కదా అని. సో అందువల్ల ఇందులో ఆర్మీ డిసిప్లిన్ అనే అంశం ఉంది, right to freedom of religious worship ఉంది, అలాగే ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఆఫ్ రిలీజన్ ఉంది. ఇలాంటి సమయంలో వ్యక్తులు కూడా ఏమండాలంటే you have to respect others opinions also, unless నీ మతానికి అటాకింగ్గా ఉంటే తప్పు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు మసీదులకు వెళ్ళరా, చర్చిలకు వెళ్ళరా, వెళ్ళి మీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు కదా. ఎందుకు? To respect other religions. అంత వివాదం కూడా చేయాల్సిన అవసరం లేదు, ఆ అధికారి కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎస్, తాను విశ్వసించకపోవచ్చు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మన విశ్వాసాలు మాత్రమే కాదు, విశ్వాసాల్ని, ఇతరుల విశ్వాసాల్ని కూడా గౌరవించాలి. ఇతరుల విశ్వాసాన్ని గౌరవించడం అనేది కూడా ఒక కీలకమైన అంశం. అందులో నీ ఒక నాయకత్వంలో ఉన్నప్పుడు ఆ వివాదం రాకుండా కూడా దాన్ని జాగ్రత్త పడాలి. బట్ వెరీ అన్ఫార్చునేట్, అది ఇష్యూ దాకా వచ్చింది. అందుకే కోర్టు, ఢిల్లీ హైకోర్టు ఏమన్నదంటే, బయటి వారు చూసినప్పుడు ఇదేంటి, ఒక నమ్మని మతాన్ని పాటించమని ఆదేశించడం ఏంటి సెక్యులర్ కంట్రీలో అని అనిపిస్తుంది. కానీ ఆర్మీ స్ట్రక్చర్ వేరు అంటారు. బట్ ఇలాంటి వివాదాలు ఎంత రాకుండా అవాయిడ్ చేయడం అనేది సదరు ఆర్మీ అధికారి పైన ఉంటుంది, ఇన్స్టిట్యూషన్ పైన కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే ఒక రాంగ్ మెసేజ్ సమాజంలో వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే సమాజంలో మతపరమైన విభేదాలు, మతపరమైన విద్వేషాలుతో చచ్చిపోతున్నాం. సమాజము, రాజకీయం అంతా డివైడ్ అయి ఉంది. అందువల్ల ఆర్మీలో కూడా ఆ రకమైనటువంటి డివిజన్ రాకుండా పరస్పరం గౌరవిస్తూ, ఒకరి మత విశ్వాసాల్ని మరొకరు గౌరవిస్తూ, అల్టిమేట్గా ఆ మతాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు అక్కడ? కేవలం సైనికుల్లో స్ఫూర్తి నింపటానికి కదా. సో అందువల్ల అక్కడ కాస్త బ్రాడర్గా ఆలోచించి ఆ వివాదాలకు తావు లేకుండా చూసుకోవడం మంచిది.